బేసిక్గా ఏమైందంటే, నేను రీసెంట్గా కూడా అబ్జర్వ్ చేసింది, తమిళనాడు వాళ్ళు కొంతమంది వచ్చి కలిశారు ఈ మధ్యన.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతం తమిళనాడులో అంటే బీజేపీకి పెద్ద పట్టు ఉన్నటువంటి పార్టీ కాదు, ఇప్పుడు కూడా ఏఐఏడిఎంకేతో ప్రయత్నిస్తున్నటువంటిది. అక్కడ ఉన్న లోకల్ పార్టీల పట్ల ప్రేమ ఉండేవాళ్ళే ఎక్కువ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు కూడా సెంట్రల్లో మోడీ రాకపోతే నాశనం అయిపోతాం, మోడీ వల్లనే వాళ్ళ దేశం బాగుంది, తింటున్నాము అనే మాట ఒక సాధారణ తమిళనాడు వ్యాపారుల నోట్లో నుంచి వచ్చింది.
హ్మ్. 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 అవును. ఎందుకంటే రాజకీయ నాయకుల్లో రావడం వేరు, పబ్లిక్‌లో రావడం వేరు.
పబ్లిక్లో
అది నిన్న కర్నూలులో కనిపించింది నాకు చాలా స్పష్టంగా.
బాగా అంటే ఒక్కటేమైందంటే, ఒక చాప కింద నీరులా జరిగిన మార్పుని ప్రజలు గమనించారు, రాజకీయ పార్టీలు గమనించినా గమనించినట్టు నటిస్తున్నాయి.
హ్మ్. అవునా? హ్మ్.
ఏమిటంటే డెవలప్మెంట్ ఆస్పెక్ట్ అన్నటువంటిది నిదానంగా ఒక రకంగా పాక్కుంటూ దేక్కుంటూ వచ్చింది భారతదేశం సుదీర్ఘకాలం పాటు.
హ్మ్. హ్మ్.
పివి నరసింహారావు గారు ఆ సంస్కరణల మీద సంతకం పెట్టే ముందు చాలా రచ్చరచ్చ చేశారు కమ్యూనిస్టులు.
హ్మ్.
ప్రభుత్వాన్ని కంట్రోల్ ఆపడానికి కూడా ప్రయత్నించారు, దించడానికి కూడా ప్రయత్నించారు.
హ్మ్.
అంత చేసినా ఆయన సంస్కరణలకి సంతకం పెట్టాడు. భౌగోళిక మార్పులలో అత్యంత కీలకమైన దశలో మనం అడుగులు వేసాం అంతవరకు.
హ్మ్.
బట్ ఆ సంస్కరణల ఆచరణలో ప్రభుత్వాలు విఫలమైనాయి.
హ్మ్. హ్మ్.
అటు పివి నరసింహారావు ప్రభుత్వం అప్పుడే కాబట్టి ఆ సంస్కరణలు ఎట్లుంటుందో అర్థం కాక తిప్పలు పడ్డారు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఆచరణలో పెట్టేటప్పుడు ఈ కమ్యూనిస్టుల ఒత్తిడికి ఇబ్బంది పడాల్సి వచ్చింది.
హ్మ్.
ఈలోపు గవర్నమెంట్ పడిపోయింది.
హ్మ్.